నడిపిస్తూ మరోవైపు ఆయన ఆలోచనలను సేవారంగం వారి సతీమణి కోవూరు నియోజకవర్గ మరికొద్ది సేపట్లో.
అక్కడ చూడు, అక్కడ దేవుడి బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు కనిపించే దానికి ఇప్పటికి ఎట్టుంది? ఇది పెట్టిన తర్వాత.
ఉపయోగం మెట్ట ప్రాంతాన్ని గుర్తించాలి. ఉదయగిరిని ప్రజల్ని నాకు ఉన్న ఎంపీ గారికి మరోసారి ధన్యవాదాలు. గతంలో ఇంజమూరులో ట్రై సైకిల్ ఇవ్వటం జరిగింది. ఈరోజు నేత కంటి చూపు ఇవ్వటం మన మండలానికి ఎమ్మెల్యే గారు ప్రజలకు సేవ చేయాలి అనే దృఢ సంకల్పంతో మన ఎంపీ గారు, అలాగే దంపతులు, ఎమ్మెల్యే గారు.
విపిఆర్ నేత్ర అనే ఒక బృహత్తరమైన కార్యక్రమానికి నాంది పడింది. ఒక రకంగా చెప్పాలంటే వారి సతీమణి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వారు పెద్ద మనసు చేసుకొని ఉదయగిరి నియోజకవర్గంలో పేదలు ఉన్నారని చెప్పి వారుగాన చెప్పకపోతే ఇది కోవూరు నియోజకవర్గం నుంచి మొదలయ్యే కార్యక్రమం ఇది. వారిద్దరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గం ప్రజల పట్ల వారి కుటుంబాన్ని ఎంపీగా పనిచేసిన వ్యక్తి మీకు ఎన్నిసార్లు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చారు, మీకు అందరూ చూసే ఉంటారు కదా 40 ఏళ్లలో. అన్న విపిఆర్ గారు మనకు 16-17 నెలలు అవుతా ఉంది ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చి దాదాపు 10 సార్లు పైన మన ఉదయగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది వివిధ కార్యక్రమాలకి. అంటే దాదాపుగా నెలన్నరకు ఒకసారి వారు మన నియోజకవర్గానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. 7 నియోజకవర్గాలు ఉన్నాయి పార్లమెంట్లో. స్టేట్ నాయకులైనా అక్కడ పనులు ఉంటాయి, అలాగే పార్లమెంట్లో పనులు ఉంటాయి. ఇంత టైట్ షెడ్యూల్లో కూడా మన నియోజకవర్గాన్ని ఆదరిస్తూ ఉన్నారు.
విపిఆర్ నేత్ర కార్యక్రమం కంటే ముందు ఇక్కడ చాలా వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. విపిఆర్ అమృతధార అని ఇంకొక కార్యక్రమం ఉంది విపిఆర్ ఫౌండేషన్ నుంచి. దానికి చూస్తే 36 వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. అలాగే ట్రై సైకిల్స్ కూడా 164 ట్రై సైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒకసారి మీరు ఆలోచన చేస్తే ప్రజా జీవితంలోకి ప్రజలకు సేవ చేయడానికి రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఒకటి రాజకీయాలు, రెండు ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, ట్రస్టులు పెట్టడం. ట్రస్టులు అంటే అవి కంపెనీలు కాదు అవి. దయచేసి మనం కూడా అందరం కూడా దాని మీనింగ్ అర్థం చేసుకోవాలి. నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్, ఒక్క రూపాయి ఆ ట్రస్ట్ నుంచి కానీ ఆ ఆర్గనైజేషన్స్ కానీ ప్రాఫిట్ తీసుకోరు ఎవరు. ఒక్క రూపాయి వేరే అవసరాలకు ఎవరు ఖర్చు పెట్టరు. ఈ విపిఆర్ ఫౌండేషన్ అవ్వచ్చు, మాది కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ చిన్న ట్రస్ట్ అది, దానికి అవ్వచ్చు. ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలు కానీ నెల్లూరు జిల్లా ప్రజలు కానీ అందరూ కూడా మనం సహాయం చేయొచ్చు. వారికి తోచిన విధంగా ఒక ఫౌండేషన్లు స్టార్ట్ చేసి ఆ ఫౌండేషన్ల కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు అందరం కూడా మనం తలా ఒక చెయ్యి వేసి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లొచ్చు. ఈ రోజున ఇక్కడ స్టార్ట్ చేసిన విపిఆర్ నేత్ర ఒక బస్సులో టెక్నాలజీ ఎంత ఉంది, డాక్టర్ కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టుగా ఆ టెక్నాలజీ ఉంది. గ్లాసెస్ కూడా 15 మినిట్స్లో గ్లాసెస్ రెడీ చేసి, రీడింగ్ గ్లాసెస్ అవ్వచ్చు, సైట్ లాంగ్ సైట్ అవ్వచ్చు, ఆ గ్లాసెస్ అన్ని రెడీ చేసి 15 మినిట్స్లో ఇచ్చే కార్యక్రమం నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో, మిగతా రాష్ట్రంలో కూడా నా డౌటే, ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి ఐ క్యాంపుకు సంబంధించిన ఒక మొబైల్ బస్సు తీసుకురావడం అనేది గొప్ప కార్యక్రమం ఇది. రూరల్ మండలాల్లో, ఉదయగిరిలో ఉన్న రూరల్ మండలాల్లో 8 మండలాల్లో కూడా ప్రతి ఊరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాదాపుగా 110 కిలోమీటర్లు ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఊరికి వెళ్ళి ఆ చెట్టు కిందనో అరుగు దగ్గర బస్సు పెట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ సైట్ చెక్ చేసి వాళ్ళందరికీ గ్లాసులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం పేరుతో నేను మీ ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే విపిఆర్ గారు ఎప్పుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీని కలవరిస్తూ ఉంటారు. మేము ఫౌండేషన్ స్టార్ట్ చేసి 2016లో ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ విపిఆర్ అమృతధార, అది ఈ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ నుంచే. ఇక్కడ ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, వాళ్ళని కలవడానికి కూడా వాళ్ళు మాకు ఇది అవసరము అని చెప్పుకునే వాళ్ళు కూడా ఎవరు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. నేను వెళ్ళినప్పుడు నాకు చెప్పారు కాబట్టి నేను వాళ్ళకి మాట ఇచ్చాను, నేను చెయ్యాలి అని చెప్పి ఉదయగిరి నుంచే అమృతధార పథకం స్టార్ట్ చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా 200 ప్లాంట్లను మేము పెట్టడమే కాకుండా ఈ రోజుకి కూడా 2016లో మేము ఏదైతే మొదలు పెట్టామో ఆ ప్లాంట్ ఈ రోజు కూడా రన్నింగ్లో పెట్టి ఇప్పటికి కూడా వాటిల్ని అందరికీ అందించగలుగుతున్నాము అంటే మాకు ఉన్న స్టాఫ్ కూడా అందులో ఒక భాగం. వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు కూడా తెలపాలి. అదేవిధంగా ఈరోజు దాని తర్వాత మేము విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, అలాగే విపిఆర్ వికాస్, ఇలాగే ఇంకా చాలా చాలా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ విపిఆర్ నేత్ర ప్రారంభించడం, ఇది కూడా మీకు సార్ ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. మొన్న ఉదయగిరికి మేమిద్దరము వచ్చినప్పుడే అక్కడ ఒక పెద్ద ఆయన కళ్ళు సరిగా కనపడటం లేదయ్యా, మేము చూపించుకోవడానికి మాకు వసతులు లేవు అని చెప్పడం జరిగింది. సో ఇటువంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారో అలాంటి వాళ్ళకి మనం ఏం చేయగలము అని చెప్పి ఆలోచించి ఆయన ఆలోచనలో నుంచి పుట్టిన ప్రాజెక్టే ఈ విపిఆర్ నేత్ర. సో కాబట్టి ఈ విపిఆర్ నేత్ర అనేది నేను ఇందాక సురేష్ చెప్పినట్టు నేను వద్దు ఉదయగిరికి వెళ్ళమని చెప్పలేదు, ముందు మా కోవూరులోనే పెట్టమనే చెప్పాను నేను. కానీ ఆయనే చెప్పారు, లేదు లేదు, ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, లేదు లేదు నేను ఉదయగిరి నుంచే మొదలు పెట్టాలి, ఎందుకంటే ఉదయగిరిలో ప్రజలు ఫస్ట్ అడిగారు, ఉదయగిరి నాకు ఇష్టం, నాకు సెంటిమెంట్, అందుకని నేను అక్కడి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి కోవూరిని పక్కనే ఉన్న కోవూరుని వదిలేసి ఉదయగిరి నియోజకవర్గానికి ఈరోజు ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరిగింది.
ఉదయగిరి ప్రజలంటే, లేదంటే అది నా బాడీలోనే కలిగిందో తెలీదు. ఏ కార్యక్రమం చేయాలన్నా ఉదయగిరి నుంచే మొదలు పెట్టాలనేది. ఉదయగిరి ప్రజలు కూడా అటువంటి వాళ్ళే. ఈరోజు మీకు మీ ఎమ్మెల్యే సురేష్ ఉన్నారు. సురేష్ నా సొంత బ్రదర్ లాగానే నేను ట్రీట్ చేసుకుంటా, నా మనసులో నేను అనుకుంటా, ఆయన అనుకోకపోయినా నేనైతే అనుకుంటుంటా, నాకు ఆ స్వతంత్రం ఉంది అని. సో ఏదున్నా ఫోన్ చేసి చెప్తుంటా ఇది ఫలాంది అని కూడా. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఆయన అండదండలు లేనిదే ఈ గ్రామం ఎంచుకోవడం, వరికుంటపాడు మండలం రామాపురం ఇద్దరు మధు నాగేంద్ర వీళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ లేనిదే కూడా, లోకల్ లీడర్ సపోర్ట్ లేనిదే కూడా ఇది ముందుకు పోదు. అటువంటిది వాళ్ళు శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి అని దాదాపు ఒక నెల నుంచి ఇది ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దానికి ఫైనల్గా రామాపురమే డిసైడ్ చేసుకొని ఇక్కడికి రావడం. వీటికంటే అన్నిటికంటే ముఖ్యమైనది మా డాక్టరు. ఆయన ఆప్తాలమన్స్ అంటే కంటి డాక్టర్. ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు ఒక పల్లిలో గుడి ఓపెనింగ్కి వచ్చిందా, అక్కడ వచ్చింది ఈ సమస్య. ఒక పెద్ద ఆయన వచ్చి కృష్ణప్రసాద్ గారు వాళ్ళ ఫాదర్ కూడా కంటి డాక్టరే, చాలా పేరు గల్లోళ్ళు నెల్లూరులో. ఆయన దగ్గరకు పోయి కూర్చొని ఇటుంది పరిస్థితి సార్, ఏం చేయాలా ఎటు చేయాలా అని ఆయన సలహా మేరకే ఆ బస్ తయారు చేయించడం, ఆ ఎక్విప్మెంట్ సారే దాన్ని పర్సనల్ గా ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన పాపం ఆయన ప్రాక్టీస్ వదులుకొని నా కోసరంగా దాదాపు నా కోసం ఈ మధ్య కాలంలో ఒక 2 నెలల నుంచి ఆయన టైము ఆయన ప్రాక్టీస్ వదులుకోవడం, నా పనుల మీద మద్రాస్ పోవడం కానీ ఇంకో దగ్గర నుంచి కానీ ఆ ఎక్విప్మెంట్ తెప్పించడం, ఆ బస్సు తయారు చేయించడం, ఆ కొలతలు కానీ ప్రతిదీ కూడా ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని ఈరోజు మనం ముందుకు తీసుకొచ్చాడు. సో ఆయనకి కూడా స్పెషల్గా నేను ధన్యవాదాలు చెప్పాను. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు వీళ్ళు లేనిదే మనం చేయలేము కూడా. ఇతనిది కూడా ఎట్లుంటుందంటే డాక్టర్ది ఒక రూపాయి ఇచ్చినా తీసుకుంటాడు, ఈకపోయినా వదిలేస్తాడు పేషెంట్స్ని, ఆ రకమైన డాక్టర్. సో దాంతో మా శంకరు, వాటర్ ప్లాంట్ శంకర్, మీ అందరికీ తెలిసి ఉంటుంది ఉదయగిరిలో కూడా, అతను సో అండ్ సో ఉన్నాడు సార్ బెస్ట్ మనకి, మనం ఆ డాక్టర్ దగ్గర పోయి అడిగి చూస్తాము, ఆయన కానీ ఒప్పుకున్నా అంటే మన ప్రాజెక్ట్ సక్సెస్ చేయవచ్చు. నెక్స్ట్ అది అయిపోయింది, మాట్లాడడం చేయడం అన్ని కూడా సెట్ చేసి టెక్నీషియన్స్ ని మొత్తం అంతా డాక్టరే సెలెక్ట్ చేయడం, ఈరోజు మీ ముందుకు రావడం. విపిఆర్ నేత్ర అనేది కళ్ళు అనేది చాలా ముఖ్యం మనకి. కళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడతాం. పవర్ ఉన్నప్పుడు ఆ పవర్కి గ్లాస్ లేకపోయినా ఆ కళ్ళు చిన్నగా మనకి కనపడకుండా వస్తాయి. పల్లెల్లో ఏమనుకుంటారంటే ఇదేముందిలేండి అని జరిగిపోతూ ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది కళ్ళు అనేది చూపించుకోవాలా. ఒంట్లో కళ్ళు అనేది చాలా ముఖ్యం కూడా మనకి ప్రతి ఒక్కరికి కూడా. ఇట్టే నేను మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, ఆయన సొంత బిడ్డల్లాగా రాష్ట్రం అంతా ఆయన సొంత బిడ్డల్లాగా చూస్తున్నాడు. ఈరోజు మీ అందరూ ఇప్పుడు కూడా ఒక చెక్ ఇవ్వబోతున్నాడు, CM relief fund. మీ అందరికీ చెప్పాలి ఒకటి, దాదాపు ఆయన వచ్చిన తర్వాత, మనం వచ్చిన తర్వాత పవర్లోకి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు నాకు తెలిసి 5-6 కోట్లు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇచ్చున్నారు. ఇవన్నీ కూడా ఆయన మనసులో మనము దీన్ని ముందుకు తీసుకుపోయి వాళ్ళ ఆయన సొంత బిడ్డలాగా అనుకోకపోతే ఎవరు కూడా ఇవ్వలేరు. ఈ మనకుండే ఆర్థిక పరిస్థితుల్లో దీనికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. మీరు ఎవరైనా కానీ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పి వచ్చి మా ముందు కానీ పెడితే మీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ, నా దగ్గర కానీ, మా ఎమ్మెల్యే కోవూరు దగ్గర కానీ, ఎవరి దగ్గర పెట్టినా మీ రిలీఫ్ అయితే చెక్ అయితే వస్తుంది. ఎట్లా వస్తుంది? వస్తుందంటే మన పెద్ద ఆయన ముఖ్యమంత్రులు సొంత బిడ్డలాగానే ఆయన మనసులో అది పడింది కాబట్టి అవి అయితే ఎక్కడ ఆగకుండా ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా అయిపోతే సంతకాలు పెట్టి ముందుకు పంపించేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనసులో ఉన్నాయి నాకు. ఒక పెద్ద ఆయన ముఖ్యమంత్రులు, రాష్ట్రానికి ముఖ్యమంత్రులు ఎంత పెద్ద ఎత్తున చేస్తున్నాడు, ఎంత మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నారు. మనం చేసేది ఇవన్నీ చూసి మనం కూడా ఏదో ఒకటి చేయాలని మనం చేసేది చిన్నదైనా దీన్ని మనం ముందు జిల్లా మొత్తం కూడా ఇది ఈ కార్యక్రమం నడపాలని ఈరోజు ట్రైసైకిల్స్ ఇచ్చాం, జిల్లా మొత్తం ఇచ్చాం. ఇప్పుడు కూడా ఎవరన్నా వచ్చి మేము ఆ రోజు రాలేదు సార్ అంటే ఏ జిల్లా అసెంబ్లీ సెగ్మెంట్ అయినా ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే ఆ రోజు వాళ్ళు రాలేకపోయినా ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఒకరికి ఇచ్చాం, ఆ రోజు రాలేదని చెప్పి ఇప్పుడే ఒక సైకిల్ ఇచ్చాం. సో అట్లా ఏది తీసుకున్నా మనము పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం పెట్టిన రోజు నుంచి కూడా మనం దాన్ని మనసు పూర్తిగా ఇది చేయాలా ఈ కార్యక్రమం అనేది అనే లక్షణంతో నేను ముందుకు తీసుకుపోతున్నాను. మీ అందరినీ ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడలేను. మా ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే మాట్లాడింది ఆ లెవెల్ నేను మాట్లాడలేను, ఎందుకంటే అది వేరే లెవెల్ ఆఫ్ ఇది. నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరిని కూడా ఈ విపిఆర్ నేత్ర అనే దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఒక పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి కళ్ళు అనేది చెక్ చేయించుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి. ఈ కార్యక్రమం సీరియస్ గా తీసుకొని ఈ సోర్స్ హై లెవెల్ కానీ ఎక్కడి నుంచైనా వాటర్ అనేది ముఖ్యమంత్రుల్ని రిక్వెస్ట్ చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాము. ఈ 2-3 సంవత్సరాల్లో అది ఆ కార్యక్రమం అయితే సీరియస్ గా తీసుకొని ఖచ్చితంగా ఉదయగిరిని మెట్ట ప్రాంతం అనేది ఆ పేరు మార్పిస్తాం.
ఇది ప్రతి ఒక్కరు కూడా రేపు ఎప్పుడైనా మన లీడర్లు, పెద్ద లీడర్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వండి, మీరు ఇవ్వండి, మేం చేయగలిగింది మేము చేస్తాం. వాటర్ అనేది ఇక్కడికి చాలా ముఖ్యం మనకి. దాన్ని ఎట్లా ప్రయత్నం చేయాలా, ఏం చేయాలనేది చూసి దాన్ని కూడా ఖచ్చితంగా మనసు పెట్టి చేస్తాం. సో ఈరోజు మళ్ళీ కూడా చెప్పాలా, మీ ఎమ్మెల్యే గారు సురేష్ మాకు చాలా ఆప్తుడు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా దీన్ని స్టార్ట్ చేయించి నడిపిస్తున్నాడు. ఆయన ఫౌండేషన్ తరఫున కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇప్పుడే చూసి వచ్చాం, అది కూడా బస్ పెట్టి ఉండేది అక్కడ. మంచి కార్యక్రమాలు అది. మీ అందరికీ కూడా అదృష్టం ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకడం. ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నాడు. ఆయన అమెరికాలో ఉన్నా ఈరోజు చూస్తున్నా అక్కడ ఆఫీసు, ఆయన ఇంట్రెస్ట్ ఇక్కడే ఉదయగిరి మీద ప్రజల మీదనే పెట్టి ఆయన ముందు ఉదయగిరి కాన్స్టిట్యూన్సీ.